शिक्षणशाली नगरी दूसरा शिक्षणशाली नगरी मतलब पहले అంతా జనం వేస్తారు అప్పుడు భయపడేది నెక్స్ట్ రావాలి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒడికి పోతున్నాం సార్ మందు గంజాయి వాళ్ళని స్ట్రీట్ లైట్ కూడా ఎనిమిదికి స్టార్ట్ చేస్తున్నారు అది అర్థం చేసుకోండి సేకట్లో వాళ్ళు కూడా మందు తాగుతున్నారు స్ట్రీట్ లైట్ వేయటం లేదు కోవరు రాళ్ళు వచ్చి ఒకసారి చూడండి ఎనిమిది గంటల దాకా లైట్ వేయటం లేదు అక్కడ కూర్చొని తాగుతున్నాడు నారల కట్ట అంతా చూడండి సార్ దీన్ని గంజాయి కూడా అక్కడ విపరీతంగా ఉంది మీరు ఫాలో చేయాలి అసలు సార్ ఈ కూట ప్రభుత్వం అధికారంలో రాగానే ముందు ఈ మద్యం మీద సంతకం పెట్టినట్టున్నారు ఈ మద్యం ఎక్కడ పడితే ఎక్కడ ఎక్కడ కాలనీలో అయితే ఇళ్లలో పెట్టి అసలు బయటకు రావాలంటే భయపడిపోతున్నారు ఆడవాళ్ళందరూ అది ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి ఎక్కడ బయట తిరగాలన్నా కూడా ఎక్కడైనా కూడా ఆడవాళ్ళు అయితే భయపడతా ఉన్నారు పనులు పోయే వాళ్ళైతే అసలు మేము డప్పులు తీసుకున్నా కూడా భర్తలో వాళ్ళని బెదిరించి లాక్కుని వెళ్ళిపోయి ఇట్లా తాగి చేస్తూ ఉన్నారు ఇవన్నీ ప్రభుత్వం గమనించాలి ఎక్కువగా అయితే మా కోవి నియోజకవర్గంలో మేము ఎప్పుడు ఇలా చూడలేదు మా కోవి నియోజకవర్గంలో మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఎక్కడ కనిపించేవాళ్ళు కదా తాగేవాళ్ళు తాగేవాళ్ళు కనిపిస్తే వెంటనే ఈ పోలీసు వాళ్ళు తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు అట్లా రోజు ఇప్పుడు ఎందుకు అయిపోయి అయిపోయినారు ఇవన్నీ మీరు చూస్తూ గమ్ముగా ఉన్నారు మీరు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను ఈ ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నాం మేము ఆడవాళ్ళందరినీ మా ఆడవాళ్ళకి చాలా అల్లా ఆడిపోతున్నారు ఇవన్నీ మీరు గుర్తించండి అందరికి నమస్కారం మద్యం గురించి మద్యం ఎక్కువైపోయింది అసలు మామూలు నకిలీ మధ్యం ఉంది అంటే కూడా ఇక్కడ సారోళ్ళు కూడా నకిలీ ఇక్కడ తయారు కావట్లేదు అమ్మ కానీ దారుణం ఏంటంటే ఈ ప్రభుత్వానికి తెలియజేయడం ఏంటంటే అసలు మందు అనేది అసలు కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది మా ఊర్లో అయితే ఏర్లై పారుతుంది అసలు గంగవరం నుంచి కోరుకు రావాలంటే ఆరు ఏడు గంటల నుంచి మేము భయపడిపోతున్నాము ఎందుకంటే ఆ రోడ్ అంతా అడుగు అడుగు మధ్యమేను అసలు ఈ విధంగా మద్యం దొరకటం నేను చరిత్ర రాజకీయ గురించి ఇన్ని సంవత్సరాలు ముప్పై ఇదేను మా ఊర్లోనే ఇంచుమించు ఎన్ని మెల్ షాపులు ఉన్నాయో మాకెట్ ఇట్లా ప్రతి ఇంట్లో మద్యం అమ్ముతున్నారు కూల్ డ్రింక్ అంటే దారుణంగా అరికట్టాలి నకిలీ మద్యం కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్లే అమ్ముతున్నారు కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు నకిలీ మద్యం తయారు చేస్తున్న కూడా ప్రభుత్వం గమని ఉంది దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఈ ఆడవాళ్లు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు పెన్షన్లు ఎక్కువ నాలుగు వేలు అని చెప్పి వేల పదివేల రూపాయలు తాగుతున్నారు పెన్షన్ వచ్చిన మా వీధులు మొత్తం తాగి పడిపోయి ఉంటున్నారు ఇది కొంచెం ఆరోగ్యపరంగా కూడా చూడండి ఇంట్లో ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు దీన్ని కొరగా ఆ ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఈ నకిలీ మధ్య తయారు చేసే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము ఇది అవకాశం ధన్యవాదాలు